అందరికీ నమస్కారం. ఈరోజు రాయదుర్గం కాన్స్టిట్యుయెన్సీలో మెయిన్ నామినేషన్స్ ప్రక్రియ అంతా కూడా సజావుగా సాగింది. అంత శాంతియుత వాతావరణంలో అన్ని పొలిటికల్ పార్టీ లీడర్సు మరియు ఫాలోయర్సు, అదేవిధంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు సహకారంతో ఈ యొక్క రాయదుర్గం కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించి నామినేషన్స్ ప్రక్రియ పూర్తయింది. ఈ నామినేషన్స్ ప్రక్రియలో ఎక్కడ కూడా ఎలాంటి చిన్న సంఘటన జరగకుండా ప్రజలు మాకు సహకరించినందుకు పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున పొలిటికల్ లీడర్స్కు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, ప్రజలకు, వచ్చినటువంటి నామినేషన్స్ చేయడానికి వచ్చినటువంటి అభ్యర్థులందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞత. Thank you.
నిన్నటి రోజు భద్రతా వైఫల్యం కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది, దానిపైన ఏమన్నా
అది ప్రతి నిన్నటి రోజు భద్రతా వైఫల్యం అనేది జరగలేదు. ఓన్లీ 100 మీటర్స్ వరకు మాత్రమే ఉండాలి. అటువంటి మేము 3 లేయర్స్ సెక్యూరిటీ అరేంజ్ చేయడం జరిగింది. 200 మీటర్స్, 180, 100. కాబట్టి 100 మీటర్స్లో ఎవరు కూడా రాలేదు. ఒకరిద్దరు రిపోర్టర్స్ వస్తే వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేసి పంపడం జరిగింది. అది భద్రతా వైఫల్యం కాదు.
స్టాఫ్ కొరత ఉంది కదా సార్, దానిపైన ఎలక్షన్లు ఎట్లా నడపాలనుకుంటున్నారు మీరు? స్టాఫ్ అయితే చాలా కొరత ఉంది.
అది ఇప్పుడు సబ్జెక్టు కాదు. అది నువ్వు నా ఆఫీస్కి వస్తే నీకు ఇస్తా ఇంటర్వ్యూ. అంతే.